Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు ఊర మిరపకాయలు, అదేనండి చల్ల మిరపకాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కొలతలేమీ ఉండవండి, మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ముందుగా పచ్చిమిరపకాయలని ఇలా రెండు మూడు సార్లు నీళ్ళల్లో వేసి బాగా శుభ్రం చేసుకోవాలి. పచ్చిమిరపకాయలకి ఎక్కువగా మందులు కొడతారంటారు కదండి, అందుకని ఇలా టూ త్రీ టైమ్స్ బాగా శుభ్రం చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలకి చాక్తో కానీ లేదా పిన్నీస్తో కానీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. పెద్దగా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మిరపకాయ మధ్యలో చిన్న చీలికగా కూడా చేసుకోవచ్చు. ఎండాకాలం కదండి, చాలా త్వరగా ఎండిపోతాయి. ఇలా పచ్చిమిరపకాయలన్నిటినీ మధ్యలో చీల్చేసుకోవాలండి. మనం వెన్నపూస తీసిన మజ్జిగుంటే కదండి, అదైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే పెరుగుని చిలకరించి మజ్జిగగా చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని ఈ మజ్జిగలో వేసేయాలండి. నేనైతే ఇక్కడ వెన్నపూస తీసిన మజ్జిగను వాడుతున్నానండి. ఇలా మిరపకాయలన్నిటినీ మజ్జిగలో వేసేసి వాటిని మజ్జిగలో ముంచాలండి. ఆ పచ్చిమిరపకాయలు మజ్జిగ అన్నిటినీ పీల్చేసుకోవాలన్నమాట, అప్పుడే అవి కిందకి మునుగుతాయి. ఇప్పుడు ఇందులోనే మనం ఉప్పు తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు బాగా మంటగా ఉంటే కొంచెం ఉప్పు ఎక్కువగా వేసుకోవాలి, లేదంటే తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఉప్పు వేసుకుని కరిగేంత వరకు పచ్చిమిరపకాయలని అందులో ముంచుతూ లేపుతూ ఉండాలండి. ఆ మజ్జిగ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుని అవి కిందకి మునిగి బాగా నానుతాయండి. కావాలంటే కొంచెం వాము పొడి కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ స్కిప్ చేసేస్తున్నాను. ఇలా మనం మజ్జిగలో నానబెట్టుకున్న పచ్చిమిరపకాయలని ఒక రోజంతా నాననివ్వాలండి. అంటే మనం ఈరోజు మార్నింగ్ వేసుకుంటే రేపు మార్నింగ్ వరకు అలాగే ఉంచేయాలండి. తర్వాత తీసి వాటిని ఒక పేపర్ మీద వేసుకోవాలి. ఇలా దూరం దూరంగా వేసుకుని ఎండలో పెట్టుకోవాలండి. తర్వాత నైట్ మళ్ళీ వాటిని తీసి అదే మజ్జిగలో వేసి మళ్ళీ మార్నింగ్ ఇలాగే ఎండబెట్టుకోవాలండి. ఇలా రెండు మూడు రోజులు చేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా, పూర్తిగా ఎండిపోయినాయి. ఇలా గాలి వెళ్ళకుండా కవర్లో కానీ లేదంటే డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఆయిల్ హీట్ చేసుకుని అందులో వేసుకుని వేయించుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. పప్పుచారులోకి కానీ టమాటా పప్పులోకి కానీ పెరుగన్నంలోకి కానీ లేదంటే బంగాళదుంప కూరలోకి కానీ ఇలా ఏ కూరలోకైనా మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఎక్కువగా వేపకూడదండి, వేపితే మాడిపోతాయి. ఇలా కొంచెం రంగు మారే వరకు వేపుకుంటే చూడండి చాలా క్రిస్పీగా ఉన్నాయి.
ఊరమిరపకాయలు లేదా చల్ల మిరపకాయలని ఇలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Like, share and subscribe.